బారాషాయి దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్లను పరిశీలించారు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్. రొట్టెల పండుగ సందర్భంగా దర్గా పరిసరాల ప్రాంతాల పోలీస్ కంట్రోల్ రూము, వాహనాల పార్కింగ్ ప్రదేశాలను చేస్తున్న ఏర్పాట్లను స్వయంగా సందర్శించి అధికారులకు తగిన సూచనలు చేశారు. దర్గా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్, మెయిన్ దర్గా ఘాట్ ఏరియా, రొట్టెలు మార్పిడి చేసే ప్రదేశాలను ఇతర అధికారులతో కలిసి సందర్శించి బారికేడింగ్ ఏర్పాటు తగిన సూచనలు. All India Radio special ZP కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం, TB hospital, ST Joseph school, Iragalamma Parameshwara దేవస్థానం ఎదురుగా స్థలాలను, డిఎస్ఎన్ ఫంక్షన్ హాల్కు ఇరువైపులా ఉన్న ఖాళీ పార్కింగ్ స్థలాలను స్వయంగా పరిశీలించి దర్గా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్లకు ఉండే రద్దీని తగినట్లుగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు ఎస్పీ. నెల్లూరు టౌన్ చుట్టుప్రక్కల ఉన్న మార్గాల నుండి వచ్చే వాహనాలకు పార్కింగ్ ప్రదేశం ఉండేలా ఏర్పాట్లు చేయాలని సూచించారు.